కావలి ట్రంక్ రోడ్డు విస్తరణలో భాగంగా నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ఈరోజు 17 కోట్ల రూపాయలతో జరగబోవు పనికి శంకుస్థాపన చేశారు. ఈ రోడ్డు పని పూర్తి జరిగితే రాష్ట్రంలోని మొట్టమొదటిగా హైవే కనెక్టివిటీ కలిగి 9 కిలోమీటర్లు టౌన్లకి ఉండటం జరుగుతుందన్నారు. అంతేకాకుండా కావలి చుట్టుపక్కల నుంచి fishing harbour, port, airport, BPCL వంటి నిర్మాణాలు కూడా ఉన్నాయి కాబట్టి కావలి పట్టణానికి రోడ్డు చాలా అవసరమన్నారు. ఇలాంటి ఎమ్మెల్యే కావలికి ఉండటం ఇక్కడ ప్రజల అదృష్టమని ఎమ్మెల్యేని కొనియాడారు. తదనంతరం ఐకాన్ సెంటర్ వరకు జాతీయ జెండాలను చేతబట్టి విద్యార్థులతో కలిసి ర్యాలీగా వెళ్లారు. ఐకాన్ సెంటర్ వద్ద నిర్వహించే స్వాతంత్ర కార్యక్రమాలను తిలకించారు.
నేను ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఎందుకంటే కావలి పట్టణం అంతా మొత్తం ఈ రోడ్డే మెయిన్ రోడ్డు. ఆ కొస నుంచి ఈ కొస వరకు కృష్ణారెడ్డి గారు శ్రద్ధతో దాదాపు 6 నెలల నాడు ఇది వైడన్ చేయాలా, ఇది కానీ వైడన్ చేస్తే మనకి కావలి పట్టణంలో ఒక నేషనల్ హైవేలో మనము పోయినట్టే టౌన్లో కూడా అదే ప్రకారం ఉంటుంది అనే ఒక దృష్టితో నాకు ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం, తర్వాత గడ్కరీ గారిని మన మంత్రివర్యులు గడ్కరీ గారిని అప్రోచ్ అయ్యి శాంక్షన్ తీసుకొచ్చాం. దాదాపు 17 కోట్ల 6 లక్షలు. ఈరోజు ఈ టౌన్ చూస్తుంటే ఈ రోడ్డే ఒక మంచి అందమైన టౌన్ తయారవుతుంది ఈ రోడ్డుతో. దీంతో పాటే కాకుండా దీని కంటిన్యూషన్ రోడ్డు కూడా మొత్తం కూడా లాస్ట్ వరకు వైండింగ్ ప్రపోజల్ కూడా పెట్టించినట్టున్నారు. అది కూడా శాంక్షన్ చేయించాడు. కృష్ణారెడ్డి గారు చెప్పే మాట కంటే కూడా చేసే పని ఎక్కువ. ఇప్పుడే నేను కొన్ని విన్నాను ఆయన దగ్గర నుంచి. నేను ఒక పార్లమెంటు మెంబర్గా నా కాన్స్టిట్యుయెన్సీలోనే నాకు తెలుగు చెప్పేది, ఇటువంటి ఎమ్మెల్యేని మళ్ళీ కూడా కావలి పట్టణ ప్రజలు రోజు ఎలక్షన్ సమయం కాకపోయినా చెప్తున్నా, పొరపాటున కూడా ఇటువంటి ఎమ్మెల్యేని మీరు పొంగట్టు మీరు గెలిపించుకోండి. మొదటి శ్రమే ఎన్ని కార్యక్రమాలు ఎన్ని ఇనాగ్రేషన్ చేసి ఉంటామో మీ అందరికీ కోసం. సో ప్రతి ఒక్కరికి ఈరోజు కార్యక్రమం కావలి పట్టణం రూపురేఖలు మారుతాయి. అందరికీ ధన్యవాదాలు.